ఇది బేబీ పొటాటో పికిల్ అండి. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బేబీ పొటాటో పికిల్ తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే. ఈరోజు మనం బేబీ పొటాటో పికిల్ తయారు చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ నేను ఉడకబెట్టి పొట్టు తీసుకున్న బేబీ పొటాటోస్ పావు కిలో తీసుకున్నాను. 3 నిమ్మకాయలు, అలాగే సాల్ట్ 3 టేబుల్ స్పూన్, కారం 4 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మేతి పౌడర్, 1 టేబుల్ స్పూన్ పసుపు, పోపు కొరకు జీలకర్ర ఆవాలు, 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత, ఆయిల్ మంచిగా వేడైంది కదా, జీలకర్ర, ఆవాలు, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనము ఈ లెమన్స్ మంచిగా జ్యూస్ తీసుకుందాము. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, పోపు మంచిగా రెడ్గా వచ్చింది. ఇప్పుడు మనం ఈ జీలకర్ర మేతి పౌడర్ కొంచెం ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేద్దాము. టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఈ కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసి కొంచెం కలియబెడితే పచ్చడి తొందరగా ఖరాబ్ కాదు. ఇలా చేసుకుంటే మంచిగా పచ్చడి ఒక 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చి దనం అంతా పోతుంది ఈ ఆయిల్లో ఇట్లాగా మనం ఫ్రై చేసుకుంటే, అందుకని వేసాను. ఇప్పుడు మొత్తం చల్లగా అయ్యేంత వరకు ఉంచిన తర్వాత సాల్ట్, కారము, పొటాటోస్, లెమన్ జ్యూసు మొత్తం వేసి కలపాలి. ఇప్పుడు మొత్తం ఈ మిశ్రమము చల్లగా అయింది. ఈ చల్లగా అయిన మిశ్రమంలో సాల్టు, పసుపు, అలాగే కారము ఇదంతా వేసి మొత్తం మంచిగా కలియపెడదాము. ఆయిల్ కొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తే కొంచెం వేడి చేసి పక్కన పెట్టుకున్నాను ఆయిల్ కొంచెం వేద్దాం. వేసి మొత్తం ఇలాగా కలియపెట్టుకుందాం. ఇలా మొత్తం కలియపెట్టిన తర్వాత ఈ పొటాటోస్ కూడా వేసి మొత్తం మంచిగా కలియపెట్టుకుందాం.
రైస్ కూడా వేసి మొత్తం ఇలా కలిపి పెట్టాం కదా. ఇప్పుడు మనము ఈ నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేద్దాము. వేసి మొత్తము కలిపి పెట్టుకుందాం. ఇదేనండి పొటాటో పికిల్ రెడీ అయిపోయింది. ఇది బయట ఉంటే ఒక 2 మంత్స్ వరకు ఉంటుందండి. మంచిగా ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే 2 మంత్స్ మంచిగా ఉంటుంది. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. అలాగే రోటీస్లో, చపాతీలో కూడా తినవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.